ఇగో చూడుండ్రి, ఇలా రెండో శనివారం అని అందరు ఇంటికాడ ఉన్నారు. ఇక మంచిగా మాట్లాడుకుందామంటే ఒకరికొకరు సంబంధం లేనట్టు ఫోన్లలో మూతి పెట్టిర్రు. ఇక నాకు తిక్క పుట్టింది. ఇక గిట్లయితే గట్లయితే కాదు, పోరగాండ్లను జర మందలియ్యాలనేసి ఇక నేనేం చేసిన, సాయంత్రం ఏం చేసుకుందామో ఇక గిట్ల చిట్టీలు అయితే రాసిన, చిట్టీలు అయితే తీయండ్రి. ఎక్కువ చిట్టీలు వెళ్ళినే చేస్తా సాయంత్రం అంటే వాళ్ళకి జర ఇంట్రెస్ట్ పుట్టింది. ఇక చూస్తే ఏంది Lemon Rice అని వెళ్ళింది ఉల్లా. ఇక సరే అని నేను ఇక పొయ్యి ఇంట్లోకి పోయినా. వాళ్ళు ఇక నాకు ఒకటి కండిషన్ పెట్టిర్రు, మమ్మీ 50 లెక్క పెట్టే వరకు చేసుకొని రావాలంటే సరే అనేసి ఇక పగటిలో వండిన అన్నం ఉండే అనమాట. ఇక అన్నంతోనైతే గిట్ల టకటక Lemon Rice అయితే చేసుకున్నా. ఇక గీ తాలింపులో ఒకటి స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసిన, ఇక గదేందో మీరైతే గుర్తుపడితే కామెంట్ అయితే చెయ్యండ్రి. అప్పుడప్పుడు మీ పిల్లల్ని కూడా గిట్లా గేములని అవి ఇవి అని మనం పిల్లల్ని ఫోన్లలో నుంచి మలపాలుల్లా, లేకుంటే మూగోళ్ళు అవుతారు. ఇక మాట్లాడక మాట్లాడక ఇక రాను రాను తల్లిదండ్రులతో కనెక్షన్ అయితే కట్టే అయిపోతుంది. పోరలకు ఫోన్లే ప్రపంచం అవుతుంది. ఇక కొన్నిటికైతే మంచిగానే ఉన్నాయి ఫోన్లు వాడుకున్న వాళ్ళకు, ఇక కొంతమందికి అయితే గిట్ల ఖరాబ్ అవుతారు పోరలు. ఇక గీ Lemon Rice మీకు నచ్చినట్టయితే కామెంట్ చెయ్యండ్రుల్లా. కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకుర్రి. ఇగో ప్లేట్లకైతే తీసుకొని ఉడుకుడుకు 50 లెక్క పెట్టే లోపల ఇక Lemon Rice అయితే చేసుకొని పోయినా. ఇక మంచిగా అయితే తిన్నాము. తిన్నాక మస్తు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఇలాగే ఇలా సెకండ్ సాటర్డే అయితే గిట్ల గడిచింది మాది. ఉంటా మరి, బాయ్ బాయ్.